మరి హుస్సేన్ గారు, రబియా గారు, మీరు కూడా చెప్పండి సార్. హుస్సేన్ సాబ్ గారు, రబియా గారు, మీకు కూడా పెళ్ళై పద్నాలుగేళ్ళు అయిందండి.
పద్నాలుగు ఏళ్ళు సార్.
పద్నాలుగేళ్ళు అయిపోయింది. పదకొండేళ్ళ పిల్లాడు ఉన్నాడు, పాప ఉంది.
పాప ఉంది సార్.
మరి ఆ తర్వాత ఇక ప్రెగ్నెన్సీ రాలేదు, ఒక ట్యూబ్ బ్లాక్ అయిపోయింది అన్నారు.
అవును సార్.
మరి పదకొండేళ్ళ నుంచి ఇక ప్రెగ్నెన్సీ వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడికి వెళ్ళినా మీకు ఐవీఎఫ్ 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 అంటున్నారు. మనం రెండు నెలల్లో ప్రెగ్నెన్సీ తెప్పించేసాం. మరి ఎట్లా వచ్చింది మీకు అనేది మీరు చెబుతురు. కానీ ఇదిగో బీటా హెచ్సిజీ కన్ఫర్మ్, మళ్ళా పదకొండేళ్ళ నుంచి రాని ప్రెగ్నెన్సీ మళ్ళీ వచ్చింది. ఎప్పుడో పదకొండేళ్ల క్రితం ఒక బిడ్డ, మళ్ళీ తర్వాత లేదు.
లేదు సార్.
పెళ్ళై పద్నాలుగేళ్లలో ఇంత బాధ అనుభవిస్తూ మరి అన్ని చోట్ల తిరిగిన ఐవీఎఫ్ అంటున్నారు, ట్యూబ్ బ్లాక్ అయిపోయిందని ఐదు వేలు. అలాగే స్కానింగ్లో కూడా సిక్స్ వీక్స్ అని వచ్చింది. మీరు కూడా ఏమన్నా సందేశం దలుచుకుంటే ఇవ్వండి.
ఇస్తాను సార్. సార్ ప్రత్యేకంగా సార్ మీకు నా ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
Thank you.
అలాగే హాస్పిటల్ స్టాఫ్ కూడా ఎప్పటికెప్పటికి ఫోన్లో రెస్పాండ్ బాగా అవుతున్నారు సార్.
ఫోనుల ద్వారా, అవును, మీరు అంత దూరం నుంచి రాలేరని
సూపర్గా అవుతున్నారు సార్. ఫోన్లో సూపర్గా రెస్పాండ్ అవుతారు సార్. ఎప్పుడు
రోజుకు వెయ్యి ఫోన్లు అటెండ్ చేస్తున్నారు ఒక్కొక్క టెలికాలర్.
ఒకవేళ బిజీ ఉన్నా కూడా రిటర్న్ మళ్ళీ ఫోన్ చేస్తారు సార్. అది ప్రత్యేకంగా చాలా చాలా నచ్చింది సార్ నాకంటే. బాగా నచ్చింది సార్.
కాకపోతే ఓర్పు పట్టాలి, చాలామంది ఓర్పు పట్టట్లే.
అదే సార్.
ఎంతమంది ఫోన్ చేస్తారు, వాళ్ళందరూ ఫోన్ చేసినప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది, డిలే అవుతుంది. మరి మనం అక్కడికి ఆరుగురిని పెట్టాము. ఇప్పుడు ఇప్పుడు ఆరుగురు ఫోన్ కాల్స్ను అటెండ్ చేస్తున్నారు.
అవును సార్.
అయినా కూడా రోజు రోజుకి మన మీద నమ్మకం పెరిగిపోతుంది.
ఆ! పెరిగిపోతుంది సార్.
డాక్టర్ల దగ్గర ఎక్కడికి వెళ్ళినా కూడా ఐవీఎఫ్లు అంటున్నారు, ఆపరేషన్లు అంటున్నారు, ఒక్కడ అక్కడే న్యాచురల్గా ట్రై చేస్తున్నారు అనే ఉద్దేశంతో మన గురించి తెలుసుకోవాలనే కుతూహలంతో ఎక్కువ మంది ఫోన్లు చేస్తున్నారు.
అదే సార్. అవును సార్. అవును. అవును సార్. ఆ! చేస్తున్నారు సార్.
ఆ ఫోన్లు చేసినప్పుడు ఆ ఫోన్లు బిజీ వస్తాయి.
బిజీ వస్తారు సార్.
కొంతమంది ఏమో మందులు వాడుతున్నప్పుడు, మీలాంటి వాళ్ళు ఇప్పుడు మందులు వాడతారు. ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళాక నన్ను ఏదో అడగలేదు, డౌట్ వస్తుంది, మర్చిపోయి ఉంటారు.
అవును సార్.
వెంటనే మన ఫోన్ కాల్ చేసుకుంటాం. అవకాశం మీకు ఇచ్చాం మేము, ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు.
అవును సార్. అవును సార్. అవును.
మీకు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఒక నెంబర్ ఇచ్చాం, ఆ కొత్త వాళ్ళందరికీ కొన్ని నెంబర్లు ఇచ్చాం,
స్పెషల్ నెంబర్, వేరే నెంబర్
కొన్ని నంబర్లు ఇచ్చినారు సార్.
మళ్ళీ మీకు క్లాష్ అవ్వకుండా. అయినా కూడా వాడే వాళ్ళందరూ కూడా ఒక ప్రెగ్నెన్సీకి వాడుకుని మళ్ళీ రెండో ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా వచ్చిన వాళ్ళు కూడా మన ఫాలోఅప్లో ఉంటారు.
అవును సార్.
ఉంటారు సార్.
మన దాంట్లో ఫీజులు లేవు. ఫోన్ చేసినప్పుడల్లా ఐదు వందలు కట్టాలి, ఆన్లైన్ ఫీజులు లేవు.
లేదు లేదు సార్.
ఏం లేదు,
మీరు ఒక్కసారి కట్టిన ఫీజు ఐదు వందలే మీ బిడ్డ చేతిలోకి వచ్చే వరకు అని చెప్పాం కాబట్టి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
ఒక్కసారే సార్ ఇంగ. కాదు.
అది
సార్ ఇంగ ప్రెగ్నెన్సీ అనే విషయంలో సార్ చాలా కష్టం పడినాం సార్ మేము. అట్లా ఇట్లా కష్టపడలేదు సార్. నా భార్యకి రెండు వేల పదిలో మ్యారేజ్ అయింది సార్. అప్పుడు పాప కూడా త్రీ ఇయర్స్కి పాప పుట్టింది సార్. వెనకనే కాలేదు సార్. త్రీ ఇయర్స్కి పాప పుట్టింది. అయినాక వాళ్ళ అమ్మకి మామూలు సిక్స్ ఇయర్స్కి నైన్ ఇయర్స్కి అట్లా అవుతుంది సార్ వాళ్ళ అమ్మకి సార్.
దగ్గర పెట్టుకోండి.
అది ఏమైందంటే సార్, వాళ్ళ అమ్మ చాలామంది వాళ్ళ పుట్టినింట వాళ్ళ అంటే వాళ్ళ అమ్మ పోలికలు పోయింటారులే అని మేము నెగ్లెక్ట్ చేసినాం సార్. చేసినాం సార్. మా తమ్ముని మ్యారేజ్ అయింది సార్. వానికి వెనకనే ఇద్దరు పిల్లలు అయినారు, కొడుకు పాప. మా చెల్లెలకి కొడుకు పాప అయినారు. మా చిన్న పాపకి కొడుకు కూతురు. వాళ్ళకి ఇట్లనే అయినారు.
అందరూ పిల్లలు పుట్టేశారు, మీకే ఒక్కరితో ఆగిపోయారు.
మేము ఇట్లనే ఇంకా చాలా ప్రాసెస్ ఇంకా స్లో అయిపోయింది. అయిపోయింది. ఇంక ఇట్లనే సార్ నా నా ఏజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఏజ్ సార్ నాది. నేను ఆటో నడుపుకుంటూ జీవనాధారం సాగించేవాడు. ఇంక ఇట్లనే పెద్దగా అయ్యే కొద్దల్లా అందరుగా అయిపోయినారు, మనకే లేట్ అయినా నా భార్య ఒక స- ఆలోచనలో పడిపోయింది. ఆలోచనలో పడిపోయినాక ఏమైందంటే ఇంకా ఇంక మీకు అయిపోయింది, పద్నాలుగేళ్ళు అయింది మ్యారేజ్, ఇంక కార్లేమో అని చెప్పినారు సార్. చాలా హాస్పిటల్ తిరిగినాం సార్. తిరిగినాం తిరిగినాం చాలా చోట్ల తిరిగినాము. ఇంక నా భార్య ఒక ఆలోచన ఎక్కువైపోయింది. నేను అన్నా ఉందే ఒక పాప ఉందిలే ఇంకెందుకు టెన్షన్లే అన్నా సార్.
ఉమ్. అవును, ఒకటి ఉంది కదా భయం ఏంట్లే అంటుంటే. కర్నూలు, కర్నూలు కదా మీది?
అన్నా సార్ ఒకటే పాప ఉంది. అవును సార్, కర్నూలు.
కర్నూలు ఏరియా. ఆ.
చాలా ఆలోచన చేసింది సార్.
ఉమ్.
ఆమెకి మొన్న ఎప్పుడు సార్ అంటే జనవరిలో కొత్త ఫోన్ తెచ్చినాం సార్ మేము.
ఉమ్.
ఆ ఫోన్లో ఆమె ఇంకా ఒకటే పడింది, ఇంకా యూట్యూబ్లో పడింది.
యూట్యూబ్లో పడింది, మాకెందుకు పిల్లలు పుట్టట్లా.
యూట్యూబ్లో పడింది. ఇంకా ఏం పిచ్చెక్కిందా ఫోన్ అలా చూస్తున్నావు కదా అంటే, లేదు వైఎస్ బాబు ఫార్ములా అని హాస్పిటల్ ఉందంట విజయవాడకి, లాస్ట్ ఒక ఛాన్స్ నాకు సార్. అన్ని చోట్ల తిరిగినాం సార్. తిరిగితే వాళ్ళ హాస్పిటల్ కూడా ట్యూబులు బ్లాక్ అయినాయి, మీకు బాగుంది కానీ ట్యూబులు బ్లాక్ అయినాయి కష్టం ఇది, అది కర్నూలు పోండి ఒకటేసారి అని చెప్పినారు సార్. కర్నూలుకి మాకు వంద కిలోమీటర్లు సార్ అక్కడ పల్లెటూరు సార్ మాది.
అక్కడి నుంచి పల్లెటూరు మీది అయితే, కర్నూలు దగ్గర.
అవును సార్, కర్ణాటక బార్డర్ సార్ మాది.
ఉహు. ఓహో.
కర్నూలు నుంచి అక్కడ వంద కిలోమీటర్లు సార్, వంద కిలోమీటర్లు.
ఆ.
అది అక్కడున్న డాక్టర్లు కర్నూలు వెళ్ళండి బాగా చూస్తారు అన్నారు సార్. ఐవీఎఫ్ వరకు వెళ్ళండి అది చాలా చెప్పినారు సార్ వాళ్ళు. ఇంకా నా భార్య ఎక్కడొద్దు ఇంకా ఇక్కడే చూపించి ఇప్పటికే లక్షన్నర దగ్గరలో అయిపోయినాయి సార్ డబ్బులు.
ఉమ్.
నా భార్య ఒక్కసారి అవకాశము ఇంక నువ్వేం చూపించొద్దు, మా పుట్టింటోళ్ళే కడాలు ఉన్నాయి అమ్మి కాసు కూడా డాక్టర్ వైఎస్ బాబు దగ్గరికి పోదామని లాస్ట్ ఛాన్స్ చెప్పింది సార్.
ఉమ్. ఈ లాస్ట్ ఛాన్స్, ఆఖరి ప్రయత్నం. ఉమ్.
ఇంకా మా అమ్మ మా నాన్న ఇంకా నీకు కారులో బాబు అంటే నేను కూడా ఇంకా వాళ్ళు పెళ్ళి చేద్దాం నీకు ఇంకా వద్దని, నాకు ఒకటే పాప ఉంది అన్న, నా భార్య కూడా చేద్దాం పెళ్ళి ఇంకా చేద్దామని అన్నారు సార్.
ఇక రెండో పెళ్లి కూడా చేసుకోమన్నారు. ఇక రెడీ నీకు, ఇక అలే భలే ఛాన్స్ మిస్ అయిపోయింది నీకు డాక్టర్ వైఎస్ బాబు రెండో పెళ్లి ఛాన్స్ మిస్ చేశాడు.
ఇంకా ఇది అవకాశం లాస్ట్, ఇంకా అవకాశం చాలా చెప్పినారు సార్. ఇక ఇంక ఇదొక్క అవకాశం అనేది చెప్పింది సార్.
ఉమ్, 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 పాపం.
నా భార్య నరకమేగింది సార్. అట్లనే చాలా బాధపడింది సార్.
అవును.
అట్లా ఇట్లా బాధపడలే ఆమె.
ఉమ్,
మన రిజల్ట్ ఇంకా ఒక నెల ఆరు రోజుల ముందు అవుతుంది సార్ పీరియడ్స్ కూడా.
ఉమ్,
ఆమె ఫిబ్రవరి మార్చు ఫిబ్రవరి పద్నాలుగు అయింది సార్, మార్చి ఇరవైకి అయింది సార్. ఇంకా ఏప్రిల్ ఇరవైకి కాలే, పద్నాలుగు కూడా కాలే,
ఉమ్. మా దగ్గరికి వచ్చాక ఒక్కసారే నెలసరి వచ్చింది, ఇక రెండోసారి ఇక నెల రాలేక.
ఒక్కసారికే సార్. ఇంకా ఒక్కసారి ఇద్దరు భార్య భర్త వచ్చినాం సార్.
ఉమ్.
వచ్చినాము, మీరు ఇంకా అన్నీ టెస్టులు చేసుకొని ఇంకా అన్ని కొరియర్ పెట్టినారు, కొరియర్ పెట్టినారు సార్.
టెస్టులు అన్నీ చేస్తాం, మందులు కొరియర్ పెట్టేశాం, వాడుకునే విధానం ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు మళ్ళీ రాకోకుండా.
సూపర్ సార్. ఇంకా ఇంకా మెడిసిన్స్ అదే కరెక్ట్ కంటిన్యూ వాడినాం సార్ మేము.
ఉమ్, ఉమ్,
మీరు చెప్పినట్లు వాడినాం సార్, అన్నీ వాడినాము.
ఉమ్.
కరెక్ట్ నలభై రోజులకే వచ్చింది సార్.
వచ్చేస్తుంది.
ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
ఉమ్,
లేచిన వెంటనే ఇంకా ఉదయం మీ వాళ్ళు ఫోన్ చేసిండ్రు సార్. ఉదయం పూట చెక్ చేసుకున్నాం, చెక్ చేసుకున్నాం సార్.
ఉమ్, ఉమ్.
వాట్సాప్ పెట్టినాం సార్. హాస్పిటల్ పోండి ఒక సెవెన్ డేస్ ఉన్నారు అక్కడ హాస్పిటల్ పోయినాం సార్.
అవును.
పోయి ఇంకా మొట్టమొదటిసారిగా మిమ్మల్ని దర్శించుకున్నాం సార్. అది బుక్ ఇచ్చినారు కదా సార్, మీరు ఓపీ బుక్ ఇచ్చినారు కదా సార్.
ఉమ్.
ఆ ఓపీ బుక్ ఆ బుక్ పెట్టుకునే సార్ అని ప్రత్యేకంగా ఫోన్లో మాట్లాడలేము కదా, బుక్ ద్వారా సార్ ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది సరే అనుకున్నాం సార్.
అవునవును. ఉమ్. ఆ.
చాలా సంతోషమైంది Sir మాకైతే.
All the best.
ఇంగ. ఇంగా పదకొండేళ్ళకి రాలేదు ప్రెగ్నెన్సీ ఇప్పుడు వచ్చింది అని ఇలా యూట్యూబ్ ద్వారా.
మీరు అల్లాని నమ్మారు, మీరు
ఆ!
శంకరుడు సార్, భోలా శంకర్.
భోలా శంకర్, మీరు కృష్ణ కృష్ణయ్య, మీరు జీసస్.
హ్మ్.
చూడండి, ఇంతమంది దేవుళ్ళు నన్ను నా శరీరాన్నే తీసుకున్నారు.
హ్మ్. అంతే తీసుకున్నాం సార్. <chuckles> సార్.
నేను అదే చెప్పాను, దేవుళ్ళు రకరకాల అవతారాల్లో మనం రకరకాల పేర్లతో రకరకాల మరి ఆకారాల్లో మనం పూజించుకుంటున్నాం.
అవును సార్. అవును.
అసలంటూ దేవుడు ఉన్నారు, ఆయన మన బాధలు వింటాడు, మన కన్నీళ్లు చూస్తాడు.
అదే సార్.
సరైన సమయం వచ్చినప్పుడు, మనలో మార్పు కలిగినప్పుడు సమయానికి వ్యక్తిని తీసుకొచ్చి మీకు అప్పచెప్తారు.
అదే అదే సార్. ఆ!
అప్ప
చెప్తారు సార్.
ఒక వైద్యుడు రూపంలో ఆయన ఇక్కడికి వచ్చి నా ద్వారా మీకు ఆ బిడ్డ అందే ఏర్పాటు చేశారు.
చేసినారు సార్.
అందుకే నేను అదే చెప్పింది. నేను ఇక్కడ మనం ఆ దేవుణ్ణి నమ్మి మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మి మనం పూజిస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి.
తప్ప
అది ఏ రూపంలో అయినా అవ్వచ్చు, అల్లా అవ్వచ్చు, మరి శంకరుడు అవ్వచ్చు, కృష్ణయ్య అవ్వచ్చు, ఏసయ్య అవ్వచ్చు.
కావచ్చు సార్. యెస్ కావచ్చు.
కానీ దేవుడు ఉన్నారు, మన బాధ వింటారు. సమయానికి ఒక్కొక్కసారి వినకపోవచ్చేమో కానీ, అంటే మనలో మార్పు తీసుకురావడానికి కొన్ని ఇబ్బందులు పెడతారు, కొన్ని ఆటుపోట్లు కలిగిస్తారు మనలో మార్పు తీసుకురావడానికి.
ఇబ్బందులు పెడతారు.
మార్పు వచ్చింది, ఇంక ఇబ్బంది పెట్టకూడదు బిడ్డని అనుకున్నప్పుడు లాక్కొచ్చేసి పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ పడేసి నాకు అప్పచెప్పారు.
చెప్పేసి
అది అందుకే నేను అదే ధ్యాసతో వైద్యం చేస్తాను.
అవును సార్.
చాలామంది నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. చాలామందికి నేను చెప్తున్నా అదే, మీరు నమ్మటం అనేది మీ చేతుల్లో లేదు, దేవుడు నమ్మిస్తే తప్ప మీరు రాలేరు.
అంతే. రాలేం సార్.
నువ్వు రావాలన్నా రాలేవు, వచ్చినా ఇక్కడ నిలబడవు.
రాలేం సార్. రాలేం సార్.
ఎంతోమంది వస్తారు ఇక్కడ వరకు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎంతోమంది వైద్యం చేస్తారు, మధ్యలో సైతాన్ కూడా వస్తాడు, ఆ నెత్తి మీదకి వచ్చి రకరకాల బండబూతులు తిట్టేస్తాడు.
అవును సార్. అవును సార్. అవును.
అలా ఆవిడ్ని తిట్టొచ్చొచ్చు, ఎందుకంటే సైతాన్ నెత్తి మీదకి వస్తే మొగుడు ఒక దెయ్యమైపోతాడు, పెళ్ళాం ఒక దెయ్యమైపోద్ది, ఈ డాక్టర్ గారిని కొరువు దెయ్యమని ఇద్దరు తిడతారు. ఇక వాళ్ళకి వైద్యం ఉండదు. దేవుడు నాకు వైద్యం చేయనివ్వడు, ఎందుకంటే దేవుడిది ఒక దారి, దెయ్యానికి ఒక దారి.
కుదరదు.
అవును సార్.
నువ్వు దేవుడి వైపు అన్న ఉండాలి, దెయ్యం వైపున ఉండాలి. నువ్వు దేవుడి వైపు ఉంటేనే నేను నీకు సహకరిస్తా, దెయ్యం వైపు ఉంటే నన్ను సహకరించనివ్వడు దేవుడు.
దయపని ఉండాలి. ఆహ్, సహకరించి అదే సార్ వాస్తవమే.
మీ బాధ దేవుడికి చెప్పుకోవాలి, దేవుడిచ్చే ఫలాన్ని నా ద్వారా ఒక పూజారిలాగా నేను మీ చేతిలో పెడతా, అంతే. నా పని పూజారి పాత్ర. కాబట్టి మనం చెప్పేది అదే, మీరు దేవుణ్ణే గట్టిగా నమ్ముకోండి, ఇంకా వేరే విషయాల గురించి భయపడద్దు, ఆందోళన పడద్దు. ఇంకా ఏవోటి చెప్తారు, ఇంకా మీ సమస్యలు ఉన్నాయి, అక్కడ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తుంటే ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, కంగారు పడద్దు.
Okay sir.
Okay, కంగారు పడిపోతున్నారు, ఏమొద్దు. ఒకవేళ ఏదైతే ఉందో అదంతా భారం దేవుడి మీద పడేసి మీ ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి.
Okay sir.
మేము కూడా మీకు బిడ్డకి ఇబ్బంది లేకోకుండా క్రిముల నుంచి, హార్మోన్ల నుంచి బిడ్డ మళ్ళీ సఫికేట్ అవ్వకోకుండా దానికి సంబంధించిన మందులు ఇస్తాను.
Okay sir. Okay sir. Okay.
అవి తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ గారికి చూపించుకుంటూ మీరు వాడుకుంటూ ఉండొచ్చు.
Okay sir.
అక్కడ డాక్టర్లు సాధ్యమైనంత వరకు ఏంటంటే బీపీలు, బరువులు, మీరు బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు అవన్నీ అక్కడ చూపించుకోండి.
ఇంజక్షన్లు ఏమైనా ఉంటే టీటీ ఇంజక్షన్లు ఉంటాయి, అక్కడ చేయించుకోండి. ఆశా వర్కర్లు అయినా చేస్తారు, గవర్నమెంట్లో కూడా చేస్తారు, ఫ్రీగా చేయించుకోండి. ఏదన్నా మందులు కానీ ఏదన్నా వాడాల్సి వచ్చింది ఎక్స్ట్రా, మధ్యలో జ్వరాలు, నడువు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇలాంటివి ఏమైనా వచ్చినాయి వాడాలనుకుంటే మన మందులు డాక్టర్ గారికి చూపించండి.
హ్మ్. చూపిస్తా.
ఈ మందులు వాడుతున్నాం మేడం, ఇవి కాకుండా అదనంగా తీసుకోమన్నారు డాక్టర్ గారు అని చెప్పండి.
Okay.
నాలుగైదు నెలల వరకు ప్రెగ్నెన్సీ నిలబడే వరకు, అవకరాలు రాకుండా బిడ్డ బాగుంది అనుకునే వరకు నేను సపోర్ట్ చేస్తాను.
Okay sir.
ఆ తర్వాత మీరు అక్కడే వాడుకుందరు, అక్కడే డెలివరీ అవుతారు. ఆ మాట డాక్టర్ గారికి కూడా చెప్పండి.
Okay sir.
ఆ డాక్టర్ గారు నాలుగైదు నెలల వరకు నిలబడే వరకే, అవకరాలు రాకుండా ఉన్నంత వరకే చూస్తారండి. ఆ తర్వాత మీకే ఇక్కడే డెలివరీ చేయించుకోమని చెప్పారు డాక్టర్ గారు.
Okay sir.
Blood టెస్టులు అన్నీ ఇక్కడే చేయించుకోమన్నారు, స్కానింగ్లు అన్నీ ఇక్కడే చేయించుకోమన్నారు. మీరు ఏ టైంలో ఏ టెస్టులు చేయించుకోవాలో ఆ టెస్టులు తీసుకొచ్చి చూపించి మందులు తెచ్చుకోమన్నారు. అంతే, ఇది మనం చెప్తున్నాం. భార్యలు కూడా రావక్కర్లేదు, భర్తలు రమ్మన్నాం.
అవును సార్.
అలాగే ఒక్కసారి రండి, బ్లడ్ టెస్టులు చేయించుకోండి, ఇక తర్వాత రావక్కర్లేదు, మేము కొరియర్ ద్వారా పంపిస్తాం, కంగారు లేదు అని చెప్తున్నాం.
పంపిస్తున్నాం సార్.
దూరం అని భయపడద్దు, దగ్గర వాళ్ళు అయితే రావచ్చు, వచ్చి తీసుకెళ్ళొచ్చు మందులు.
అవును సార్.
దూరం వాళ్ళు అయితే రాలేకపోతే కొరియర్ పెడతామని చెప్తున్నాం. ఇన్ని రకాలైన అవకాశాలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే కేవలము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, అంత దూరాల నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఊరికే శ్రమ, ఛార్జీలు దండగా అనే అనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం. అర్థం చేసుకుని చక్కగా వాడుకుంటే మీకు ఎంతైనా సహకరించడానికి మేము సిద్ధం. ఫోన్ నెంబర్లు ఇప్పుడు హాస్పిటల్ క్లోజ్, ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ ఒకటి వరకు క్లోజ్ చేసాం.
క్లోజ్. క్లోజ్.
సమ్మర్ ఎందుకనంటే ఇది మనకు అనుకూలమైన సమయం కాదు, అందుకనే మనం సమ్మర్లో క్లోజ్ చేస్తాం.
ఎండలు. కాదు సార్.
క్లోజ్ చేసినా కూడా పేషెంట్కి ఇబ్బంది పడకూడదని మీరు రావద్దు, ఎండలో తిరగొద్దు, వడదెబ్బలు కొట్టి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, మీకు కావాల్సిన మందులు మేము ఏప్రిల్ ముప్పై వరకు కొరియర్ పెడతాము, మా టెలికాలర్లకు ఫోన్ చేసుకోమని చెప్పాము. అలాగే చేస్తున్నాం. కాకపోతే ఒకేసారి ఎక్కువ మంది చేయాల్సి వచ్చినప్పుడు కొంచెం వర్క్ డిలే అవుతుంది.
డిలే అవుతుంది.
అక్కడికి ఇదివరకు ముగ్గురున్న టెలికాలర్స్ని మనం ఆరుగురికి పెంచాం.
ఆ!
పెంచడమే కాకుండా మిగతా స్టాఫ్, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు వీళ్ళ వెనకాల దాదాపు పది మంది హెల్ప్ చేస్తున్నారు.
హ్మ్. అవును సార్.
చేస్తే కానీ మీ కొరియర్ మీ చేతికి రావట్లా.
రావట్లేదు.
అలాగని ఇవన్నీ పెట్టాను కదని నేనేమో డబ్బులు ఏమో ఎక్స్ట్రా తీసుకోవట్లేదు.
ఏ లేదు లేదు సార్. లేదు సార్.
అలాగని ఫోన్ నెంబర్లు ఫోన్ చేసినప్పుడల్లా డబ్బులు వసూలు చేయట్లేదు.
అలాంటివి సార్ చేయలేదు సార్. చేయలే.
ఫస్ట్లో మీరు ఏ రోజైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఐదు వందలు కట్టారు, అదే ఐదు వందలకి మీ బిడ్డ పొట్టలోకి వచ్చే వరకు ఐదు వందలే.
ఐదు వందలు ఇచ్చినాము. అదే లాస్ట్.
మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎన్ని డౌట్లు అడిగినా. కాకపోతే ఆ డౌట్కి ఆన్సర్ అనేది ఒక్కొక్కసారి బిజీగా ఉంటే కొంచెం టైం పట్టచ్చు.
టైం పట్టొచ్చు అంతే.
అలాగే కొరియర్లు కూడా కొంచెం డిలే అవ్వచ్చు. ఇప్పుడు ఇదివరకులా కాకుండా ఇప్పుడు కొంచెం డిలే అవుతుంది.
మామూలే సార్ అది.
అందరూ ఒకేసారి అడుగుతూ ఉంటారు, అందరికీ ఆన్సర్ చేయాలి. కొరియర్ పెట్టాలంటే బోల్డ్ తతంగం.
అవును సార్.
ముందు మీకు ఫోన్ చేయాలి, రిపోర్ట్స్ వచ్చినాయి అనే వివరం చెప్పాలి, తర్వాత మీ రిపోర్ట్స్ని తీసుకోవాలి, తర్వాత మీ పో షీటు మన దగ్గర వాడుతున్న షీటుని తీసుకోవాలి, అది మేము మెయిల్లో చెక్ చేసుకోవాలి, తర్వాత మీకు అమౌంట్ ఎంత అవుతుందో, మెడిసిన్ ఏ పేజ్లో ఉన్నారో చూడాలి, దాని అమౌంట్ ఎంత అవుతుందో క్యాల్కులేట్ చేయాలి, అది మీకు చెప్పాలి.
అవును సార్.
మళ్ళీ గూగుల్ పే, ఫోన్పే పెట్టాలి. మేము పెట్టే అకౌంట్ ఒకటి, మీరు పంపించే అకౌంట్ ఒకటి.
అవును సార్.
చాలామంది మేము పెట్టే అకౌంట్ పెట్టరు. ఇంతకుముందు ఎప్పుడో సంవత్సరం క్రితం పెట్టామండి, నాలుగు నెలల క్రితం పెట్టామండి, అదేదో చెప్పారు కదండి, మొన్న వచ్చినప్పుడు దీనికి ఏదో అకౌంట్కి వేసారు అది వేసామండి, ఏది పడితే అది వేసేస్తున్నారు.
ఆ!
మెడికల్ షాప్కి ఒక అకౌంట్ ఉంటుంది, డాక్టర్ హాస్పిటల్కి ఒక అకౌంట్ ఉంటుంది, రకరకాలకి రకరకాల అకౌంట్లు ఉంటాయి.
అవును సార్.
దేన్ని దాంట్లోనే వేయాలి. మరి గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టాలి, మేము లెక్కలు చెప్పాలి, మేము ఆడిటర్కి లెక్కలు, దీన్ని దాంట్లో దాన్ని దీంట్లో కలగాపులగం చేసేస్తే ఇప్పుడు ఎలక్షన్ టైం, గవర్నమెంట్ ఏదైనా అకౌంట్లో డబ్బులు పడుతుంది ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ అంటే అదేదో డబ్బులు ఎలక్షన్లకి ఏదో డబ్బులు పడుతున్నాయేమో ఆ టైప్ ఏమో అనుకుని గవర్నమెంట్ ఆపేస్తుంది.
అదే అదే సార్. అవును సార్. అవును సార్. అని ఆపేస్తారు సార్.
సెన్సార్లు ఆటోమేటిక్గా బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అయిపోతున్నాయి, ఫెయిల్యూర్ అయిపోతున్నాయి.
అవును సార్.
అవన్నీ కూడా మేము చూసుకుంటూ మళ్ళీ అకౌంట్లన్నీ జాగ్రత్త చూసుకోవాలి.
అవును సార్.
అది దానికే మేము కొంతమందికి అకౌంట్ ఫెయిల్యూర్ అవుతుందంటే సరే బ్యాంక్ వెళ్ళైనా ట్రై చేయండి, బ్యాంకులో ఫెయిల్యూర్ అవ్వదు, బ్యాంకు వాళ్ళు ఖచ్చితంగా వేస్తాడు కాబట్టి, బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ కాబట్టి. అందుకనే ఇవన్నీ అవ్వవు ఇలాగని. కానీ దాంట్లో ట్రాన్సాక్షన్ నెంబర్ పెట్టట్లా, అవి మళ్ళీ మనం వెతుక్కునేటప్పుడు కష్టమవుతుంది.
అవును సార్.
మీరు స్క్రీన్ షాట్ పెట్టించుకోవాలి, మళ్ళీ అది వెరిఫై చేసి చూడాలి, డబ్బులు మనకి అకౌంట్లోకి వచ్చినాయా రాలేదు చూడాలి, ఎన్ని అకౌంట్లు చూడాలి, మళ్ళీ అది ఏ అకౌంట్లోకి వెళ్ళిందో చూసుకుని అక్కడ వెరిఫై చేసి వచ్చిందో లేదో చూసుకోవాలి.
అవును సార్. అవును.
దానికి మళ్ళీ ఒక కొరియర్ పేపర్ రెడీ చేసుకోవాలి, కొరియర్ కాగితం రెడీ చేసుకోవాలి.
అవును సార్.
దాన్ని మీరు ఇచ్చిన అడ్రస్ రాయాలి. మీరు ఏ రకంగా రాస్తారో తెలియదు అడ్రస్.
లేదు
కొంతమంది కోడి గెలికినట్టు గెలుకుతారు, ఆ అడ్రస్ అర్థం కాదు. మళ్ళీ మీకు ఫోన్ కొట్టాలి, ఒక అక్షరం నెంబర్ మారిపోయినా మారిపోద్ది. ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటే తొమ్మిది అంకెలు ఇస్తారు, పదో అంకె ఎవరు ఇస్తారో తెలియదు.
మారిపోతది సార్.
ఇక అది మీకు మీ కాంటాక్ట్ చేయడం కూడా కష్టమైపోద్ది. కొరియర్ వాడు రేపు కొరియర్ వాడు ఏదైనా అడ్రస్ తెలియకపోతే కాంటాక్ట్ చేయాలంటే కష్టమైపోద్ది.
అవును సార్. అవును.
అందుకని ఆ నెంబర్లు ఇలాంటి బోల్డ్ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈజీయే, మేము పెట్టాము డబ్బులు వేసాం రాలేదేంటి అంటారు, కానీ ఇన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. పైగా హాస్పిటల్ మూసేసినా నేను ఇక్కడే కూర్చుని వర్క్ చేస్తున్నా, నేను ఎక్కడికో వెళ్ళిపోయి జాలీ చేసేస్తుంది ఏం కాదు, ఇక్కడే కూర్చుని ఉన్నా.
అవును సార్. లేదు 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 సార్. లేదు లేదు సార్.
మిమ్మల్ని రావద్దన్నా, నీడబట్టి నుండి భార్య చుట్టూ భర్త, భర్త చుట్టూ భార్య తిరగండి, ప్రెగ్నెన్సీ వస్తుంది, మందులు కొరియర్ ద్వారా తెప్పించుకుని వాడుకోండి అని చెప్పాను.
అవును సార్. అవును. హ్మ్.
కానీ మేము హాస్పిటల్ మూసేసి ఏదో జలసాలు చేయట్లే, ఇక్కడ ఈ పని మీదే ఉన్నాం.
హ్మ్. లేదు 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 సార్.
అలాగే ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు రమ్మన్నాం. ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, మీ అందరూ ఫోన్ చేసి ఒక అపాయింట్మెంట్ తీసుకుని రండి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ కూర్చోలేం మనం, ఒక టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్ ప్రకారం తెలుసుకుని రండి అని చెప్పి చెప్తున్నాం. అలాగే మీరు వచ్చిన వాళ్ళకి కూడా మెడిసిన్ ఇచ్చి పంపిస్తున్నాం అట్లా. సో ఇన్ని రకాల సర్వీసులు చేస్తున్నా కూడా ఇంకా తిట్టాలనిపించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాడు సైతాన్ బ్యాచ్కి సంబంధించినోడు.
అదే కన్ఫర్మ్ సార్ అన్నమాట.
అలాంటి సైతాన్ బ్యాచ్ వాడికి మనం దేవుడు సహకరించనివ్వడు మనల్ని.
సహకారం.
కాబట్టి అలాంటి వాళ్ళ గురించి మేము ఇంకా ఆలోచించాం.
చ
మా పనుల్లో ఏంటంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, బిడ్డ లేక బాధపడుతున్న వాళ్ళు, ఓర్పుతో వెయిట్ చేస్తున్న వాళ్ళు, పట్టుదలగా నిలబడిన వాళ్ళకు మాత్రమే మన సహకారం ఉంటుంది.
హ్మ్.
ఇది తెలుసుకోవాలి. అది ఏది ఏమైనా ముందుకొచ్చి వీడియో ఇచ్చారు, చక్కగా మనల్ని నమ్మారు, రెండు నెలల్లోనే అందరూ ప్రెగ్నెన్సీ పొందారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ వచ్చింది సార్. వచ్చింది సార్.
మరి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు.
మీకే
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. God bless you.
Okay. Thank you.
తర్వాత మీకు బుక్ కూడా ఇస్తాను. ఇన్నాళ్ళు మీకు అమ్మా నాన్న కాగలరు అనే బుక్ ఇచ్చాను, దాంట్లో ఏం తినాలి ఏం తినకూడదని చెప్పాను. ఇప్పుడు మీకు గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనే బుక్ ఇస్తున్నాను, ఇది కూడా వాడుకోండి.
ఏం తినాలి ఏం తినకూడదు అనేది, గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు, మీ ఆవిడని ఇది ఫాలో అవ్వమానండి.
Okay sir, thank you.
Thank you sir.
God bless you.